newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్సిపి కేంద్ర కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ తూర్పు కాపు చైర్మన్ మామిడి శ్రీకాంత్ జ్యోతిరావు పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్యోతిరావు గోవిందరావు పూలే భారతదేశంలో గొప్ప సామాజిక సంస్కర్త మరియు విద్యావేత్త, రచయిత, సమానత్వం కోసం పోరాడిన యోధుడు. ఈయన ఏప్రిల్ 11, 2018 27న మహారాష్ట్రలోని పూణేలో జన్మించారు. తండ్రి గోవిందరావు పూలే, తల్లి చిమ్నాబాయి. సంతానమైనటువంటి ఈయన సావిత్రిబాయి పూలేను వివాహం చేసుకున్నారు. ఈమె తొలి మహిళా గురువుగా ప్రసిద్ధి పొందారు. జ్యోతిరావు పూలే బ్రాహ్మణాధిక్యతను, కులవివక్షతను తీవ్రంగా వ్యతిరేకించారు. దళితులు, శూద్రులు విద్యా అవకాశాలు కల్పించేందుకు ప్రయత్నించారు. తన భార్య సావిత్రిబాయి పూలే భారతదేశ తొలి మహిళా గురువుగా పిలవబడ్డారు. సత్యశోధక సమాజ్ స్థాపించి కుల లింగ వివక్షతను వ్యతిరేకిస్తూ సమాజాన్ని సంస్కరించేందుకు కృషి చేశారు. అంతేకాకుండా వితంతు పునర్వివాహం, శిశు హత్యలను వ్యతిరేకించారని మామిడి శ్రీకాంత్ కొనియాడారు.
పాతపట్నం నియోజకవర్గంలో మరి మనందరి కార్యకర్తలు, మరి ఈరోజు ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలు మున్ముందు అందరూ కూడా పూలే గారిని ఆశయంగా చేసుకొని ఆయన ఆదర్శంగా మనందరం బీసీ వర్గాలే కాదు అన్ని వర్గాల ప్రజలు ఆయన ఆదర్శంగా ఆయన్ని, ఆయన సతీమణిని, ఎందుకంటే ఆవిడ కూడా తన భర్త అడుగుజాడల్లో నడిచి ఆయన యొక్క ఆదర్శంగా తీసుకొని ఆమె కూడా ఉపాధ్యాయుల వృత్తిలో ఆమె కూడా చాలా అభివృద్ధిలో చేసింది. ఈరోజు బీసీ వర్గాలకి ఇద్దరు కూడా ఆదర్శంగా ఉన్నారు. మరి ఈరోజు రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత 5 సంవత్సరాలుగా బీసీలకి ఒక మంచి ఒక ఉన్నతమైన స్థాయి ఇచ్చి ఒక 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. 139 బీసీ కులాల్ని ఒక గుర్తింపు చేస్తూ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అందరం కూడా ఆయనకి రుణపడి ఉంటాము. మరి ఇదే విధంగా మనందరం కూడా మరి పాతపట్నం నియోజకవర్గానికి సంబంధించి అత్యధిక శాతంలో ఉండేవాళ్ళు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మరి ఇతర బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఉన్నారు. మరి బీసీలు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి ఈరోజు ఆయన్ని మనం అందరం కూడా స్మరించుకుంటూ మరి ఆయన ఆదర్శంగా మనందరం తీసుకొని ఈరోజు అందరూ అడుగుజాడల్లో నడవాలని కోరుతూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు మరి అందరూ కూడా ఈరోజు ఇచ్చేసిన పాత్రిక మిత్ర సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ సెలవు.